మొత్తానికి మనందరం ఎదురు చూస్తున్న థర్డ్ వీక్ నామినేషన్ వచ్చేసింది. ఇక ఈరోజు మణికంఠలో మరో యాంగిల్లే మనం చూసేసాము. బిగ్ బాస్ కూడా ఊరుకోలేదు. ఏమ్మా చెట్టబుట్టలు పక్కనే పెట్టేశాం, మీకు నచ్చిన వాళ్ళ మీద వేసేసి మీరు వేసుకోండి అంటూ బిగ్ బాస్ అయితే నామినేషన్ మొదలు పెట్టేయమన్నాడు. ఇక మణికంఠ యశ్విని వీరిద్దరి మధ్యన జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. మణికంఠ యశ్వినికి ఇచ్చి పడేస్తూ వచ్చారు. అయితే యశ్విని కూడా అంతే తక్కువ పనులు చేయలేదు కదా. టాస్క్లు ఆడుతున్న సమయంలో సంచాలకుడిగా వ్యవహరిస్తూనే తప్పుడు నిర్ణయాలు చెప్తూ ఆఖరికి ఆటనే మొత్తం బోల్తా కొట్టించింది. ఈ విషయం నాగార్జున స్వయాన స్క్రీన్ పైన ప్లే చేసి మరి చూపించేసరికి ఇంకా నోరు ఎల్లబెడుతూ ఏడ్చేసింది. ఇక ఇదే విషయం పైన మణికంఠ క్వశ్చన్ చేస్తూ నామినేట్ చేయగా తిరిగి యశ్వినియే ఏకంగా మణికంఠకి రివర్స్లో నువ్వు అసలు ఫ్రెండ్ అని చెప్తూనే మంచిగా గోతులు తీస్తున్నావు, నీలాంటి వాడికి ఈ సీజన్ మొత్తం నామినేట్ చేస్తూనే ఉంటాను, చూస్తూ ఉండు అంటూ ఫుల్గా రచ్చ మొదలు పెట్టేసింది. ఇక్కడ మణికంఠ అయితే ఇచ్చిన పర్ఫార్మెన్స్కి తను ఖచ్చితంగా రాబోయే రోజుల్లో విన్నర్ ప్లేట్ని తిప్పేసేలాగే కనిపిస్తూ ఉన్నాడు. ఇక సోనియా కూడా చాలా కామ్గా అయితే ప్లేట్ మార్చేస్తూ కనిపిస్తుంది ఈ నామినేషన్లో.